Hello అందరికీ, శివరాత్రి అందరూ బాగా జరుపుకున్నారా? పుణ్యం అంతా మూట కట్టుకున్నారా? అంతా పుణ్యం మీకేనా? నాకు కూడా కావాలి కదా కొంచెం. అందుకనే మా అమ్మకి నేను రాను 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 అన్నా కూడా నన్ను బతిమిలాడి తీసుకొచ్చింది పక్క ఊర్లో జరిగే శివుని రథయాత్రకి. శివరాత్రికి వచ్చే అమావాస్య గడియలు అయిపోగానే రథం అనేది స్టార్ట్ చేస్తారు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఆ రథం కదులుతుంది. సో ఇది చూడడానికి చాలామంది చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ, ఊర్లో నుంచి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అంతమంది ఈ ఊరు వస్తున్నారు కాబట్టి, ఈ ఊరు వచ్చేసి పొదిలి. సో అంతమంది వస్తున్నారు కాబట్టి కమిటీ వాళ్ళు, ఈ గుడి కమిటీ వాళ్ళు అనేది కానీ, లేకుంటే ఆ పొదిల్లో ఉండే జనాలు అయి ఉండొచ్చు, లే ఆ లోకల్ వాళ్ళు చాలా ఫెసిలిటీస్ ఇస్తారు. వచ్చిన వాళ్ళందరికీ వాటర్ కానీ, ఫుడ్ కానీ, మజ్జిగ కానీ, ఎండకి ఎంత ఇబ్బంది పడకుండా అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తారు. కానీ వచ్చిన జనాలు మాత్రం అంతా పొల్యూషన్ చేసిపోతారు. ఏ ఒక్కరు ఇబ్బంది పడకుండా అన్ని ఫెసిలిటీస్ అయితే ఇస్తారు. కానీ జనాలు ఎలా పొల్యూట్ చేస్తారంటే, సో ఆ బొమ్మలు కొనుక్కుంటారు. నిన్నైతే పీకలు పీకలు ఉంటాయి కదా ఏవో, అవి కొన్నారు. ఊరంతా సౌండ్ చేస్తూనే ఉన్నారు, చిన్నోళ్ళని లేదు పెద్దోళ్ళని లేదు. అండ్ అలాగే ఫుడ్ పెడతారు కదా రోడ్ల మీద, ఆ రోడ్ల మీద పెట్టినప్పుడే వాళ్ళు ఏం చేస్తారంటే పక్కన డస్ట్బిన్స్ కూడా పెట్టారు. ఆ తిన్న ఫుడ్ ప్లేట్స్, గ్లాసెస్ అన్ని రోడ్డు మీద పడేసి వెళ్ళిపోయారు. మరుసటి రోజు మున్సిపాలిటీ వాళ్ళకి ఎంత పని అంటే నాలుగు రోజులు చేసినా కూడా ఆ పని అయిపోదు అనమాట. గుడి విషయానికి వస్తే ఇక్కడ కమిటీ వాళ్ళంతా ఏవేవో మాట్లాడుకుంటున్నారు, వీళ్ళకి నాకు సంబంధం లేదు. నువ్వు వచ్చిన తర్వాత గుళ్ళోకి వెళ్ళాము, దేవుడిని దర్శించుకుందామంటే చాలా క్యూ లైన్ ఉంది. అందుకని చెప్పి పక్కనే ఇంకొక శివుని అంటే ఆ గుడిలోనే ఇంకొక మందిరం ఉందన్నమాట, పూజా మందిరం. అందులోకి వెళ్ళి చూసొచ్చాము. అండ్ ఆ తర్వాత రథం ఏదైతే ఉందో అది అంతా అక్కడ పెడతారనమాట. దానికి నీడగా ఉండాలని చెప్పేసి ఒక బిల్ దానికి ఒక షెల్టర్ వేశారు. సో సంవత్సరానికి ఒకసారి తీస్తారు కాబట్టి దానికి తడవకుండా పాడవకుండా ఉండాలని చెప్పేసి షెల్టర్ అనమాట అది. సో వచ్చిన జనాలంతా ఇక్కడ ఉంటారు, ఇప్పుడు ఉండరు, కదిలిన తర్వాత వస్తారనమాట. ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు. అండ్ రాజగోపురం, దీనికి స్థల పురాణం కూడా ఉందండి, నాకు తెలీదు, బట్ మంచి స్థల పురాణం ఉంది దీనికి. అండ్ రథం విషయానికి వస్తే ఇది పూలు, నాకు ఈ డెకరేషన్ నచ్చలేదు, ఎందుకంటే అన్నీ ప్లాస్టిక్ పూలు యూజ్ చేశారు. సంవత్సరానికి ఒక్కసారి యూజ్ చేస్తారు, తీస్తారు కదా, మంచి పూలతో డెకరేషన్ చేసుకుంటే బాగుండేది. అండ్ వీళ్ళంతా కొబ్బరి మొక్కలు తీసుకొని తింటా ఉన్నారు జనాలు. లోపల ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి, దానికి ఏవో పూజలు చేస్తున్నారు, అందుకని చెప్పేసి లోపలికి అలో చేయలేదన్నమాట. అక్కడికి వెళ్ళారు కనిపిస్తుందేమో అని చెప్పేసి, బట్ కనిపించలేదు. ఇది టూ థర్టీ మధ్యాహ్నం దాటింది, టూ థర్టీ తర్వాత కదిలింది అనమాట. అప్పటి వరకు జనాలంతా ఎండలో అటు తిరుగును ఇటు తిరుగును, అవి కొనడం ఇవి కొనడం, ఫుడ్ తినడం, ఇంకా మా ఎండకి బాగా దాహంగా ఉంటే ఆ వాటర్ తీసుకోవడం, ఇంక ఇవన్నీ ఇదిగో ఈ పీకలే, ఈ వాటి వల్ల సౌండ్ ఎక్కువ అన్నమాట. అబ్బాయిలు అంతా చేసే పని అమ్మాయిలు కూడా చేశారనుకోండి. అండ్ ఫుడ్ విషయానికి వచ్చేలోపు ఫస్ట్లో బాగా పెట్టారు, లాస్ట్కి వచ్చేలోపు కొంచెం ఫుడ్ సరిపోకపోయేలోపు హడావిడిగా ఉండటం మూలాన కొంచెం ఉడకలేదన్నమాట. అలా ఉడకపోయేలోపు తినడం కంటే పారేసేది ఎక్కువైపోయింది, దానివల్ల ఫుడ్ చాలా వేస్ట్ అయిపోయింది. అండ్ పిల్లల్ని తీసుకొచ్చిన వాళ్ళందరికీ మాత్రం బాగా డబ్బులు వదులు ఉంటాయి. వాళ్ళు ఏంటంటే వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి కొనుక్కోవాలి అంతే. నేను తినే టయానికి నాకు పులిహోర ఒక్కటే మిగిలింది. అండ్ నా తర్వాత వచ్చిన వాళ్ళకైతే ఆ పులిహోర ప్లేట్ కూడా లేదు, గ్లాసులో పెట్టుకొని తిన్నారనమాట. పులిహోర ఉంది బట్ ప్లేట్స్ లేవు. అది అందుకే తినడానికి ముందు ఉండాలన్నమాట. బట్ ఇలాంటి తిరునాళ్ళ రోజు తిన్నా తినలేము, చాలా రష్ ఉంటుంది. అండ్ రథం అయితే స్టార్ట్ అయిపోయింది టూ థర్టీ తర్వాత ఆల్మోస్ట్ త్రీ దగ్గరలో అయిపోయింది అనమాట. వచ్చిన వాళ్ళందరూ ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం సరిపోయింది. నేనైతే చూస్తూ ఒక పక్క ఫోన్ పక్కన పెట్టి వీడియో తీసాను. ఎందుకంటే వీడియో తీసే వాళ్ళు చేసే తప్పేంటంటే వీడియోలో చూస్తుంటారు, రియల్గా చూడరు. రియల్గా చూడాలి మనం ఖచ్చితంగా, అప్పుడే మనకి దేవుడిని చూసినట్టు అనిపిస్తుంది. అండ్ అందరూ ఏంటంటే రథం కదిలిన కొంచెం సేపటికి చూసేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే చాలామంది జనాలు చూస్తున్నారు కదా, ఎంతమంది ఉన్నారంటే మగవాళ్ళే ఎక్కువ ఉంటారు, ఆడవాళ్ళు వాళ్ళల్లో వెళ్ళడం అనేది కష్టం అనమాట. అయితే వాళ్ళకు కూడా ఒకసారి ఛాన్స్ ఇస్తారు. ఒక ప్లేస్ చెప్పారు వాళ్ళు, ఆ ప్లేస్కి రమ్మని చెప్పి ఆడవాళ్ళు లాగాలి అనుకుంటే అని చెప్పి. సో ఆ ప్లేస్లో ఏంటంటే ఓన్లీ లేడీస్కి మాత్రమే లాగడానికి ఛాన్స్ ఇస్తాము అని చెప్పారు.
And.
సో వెళ్ళారో లేదో నాకు తెలియదు, నేనైతే పోలా. అండ్ కొంచెం సేపే ఉన్నాము. ఆ రథం ఆ ప్లేస్లో అక్కడి నుంచి క్రాస్ అయ్యే వరకు ఉండి ఇంకా అక్కడి నుంచి మేము మా ఊరు వెళ్ళడానికి వెళ్ళిపోయాము. అందరూ ఒకేసారి రిటర్న్ అయిపోయారు కాబట్టి కొంచెం ట్రాఫిక్ అయింది. సో దాన్ని చూసి మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి ఎక్స్ట్రా ఇంకో వన్ అవర్ పట్టింది అనమాట. అండ్ తిరునాళ్ళకి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా కొనాల్సింది ఏంటి అంటే చెరుకులు. బట్ మేము అది తీసుకోలేకపోయాము. తీసుకోవచ్చు బట్ ఎందుకో మా అమ్మ రిజెక్ట్ చేసింది, ఎందుకంటే మా అమ్మ ఈ మధ్య పళ్ళు ఊడిపోయినాయి అందుకని తినలేక. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్.